హరే కృష్ణ. Mohini Ekadasi సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు అందజేస్తున్నాను. నేను sacimata ని. ఏకాదశి వ్రతం గురించి మనం అందరం మన పెద్దల నుండి వినే ఉన్నాం. చాలామందికి వ్రతం ఆచరించాలి అనే విషయం తెలియదు. ఈరోజు అంటే ఏకాదశి రోజు వ్రతం ఆచరించాలి. ఈ వ్రతం చేయడం వలన ఎలాంటి లాభం కలుగుతుంది, ఈ వ్రతం చేయడం వల్ల మనకి కలిగే పుణ్యం ఏమిటి అని చాలామంది అడుగుతూ ఉంటారనమాట. ఏకాదశి వ్రతానికి అంటే ఉపవాసానికి రెండు రకాల అర్థాలు ఉన్నాయి. ఈ రెండు రకాల అర్థాల గురించి నేను ఇప్పుడు చెప్తాను. బాహ్య రూపంగా చెప్పుకోవాలంటే ఈ ఏకాదశి శుక్లపక్షంలో, ఆ తర్వాత కృష్ణపక్షంలో వస్తూ ఉంటాయి. అంటే పదకొండవ రోజు శుక్లపక్షంలో పదకొండవ రోజు, కృష్ణపక్షంలో పదకొండవ రోజు కూడా ఈ ఏకాదశి వస్తూ ఉంటుందన్నమాట. ఈ ఏకాదశి వచ్చినప్పుడు ఉపవాసం చేయాలి. ఉపవాసం చేస్తున్నాము అంటే ఆ రోజున ధాన్యాలు, పప్పులు, ఆ తర్వాత శనగపిండి, గోధుమ పిండి, రవ్వలు ఇలాంటివి ఏమీ తీసుకోకూడదు అనమాట. ఏమీ తీసుకోకుండా వ్రతాన్ని ఆచరించాలి. ఆ తర్వాత రెండవది చాలా రహస్యమైంది. ఆంతరిక రూపంలో అర్థం చెప్పుకోవాలి అంటే ఏకాదశి అంటే ఏక అంటే ఒకటి, దశ అంటే పది, ఒకటి ప్లస్ పది పదకొండు. పదకొండవ రోజు ఏకాదశి వస్తుందన్నమాట. ఈ ఏకాదశి ఉపవాసం అంటే వ్రతం ఆచరించాలన్నమాట. ఉపవాసం అంటే ఏమిటి? ఉప అంటే దగ్గర, వాసం అంటే ఉండటం. ఉపవాసం అంటే దగ్గరగా ఉండటం. ఎవరికి దగ్గరగా ఉండాలి? మనం విష్ణు భగవానుడికి దగ్గరగా ఉండాలి, భగవంతుడికి సేవ చెయ్యాలి. అలాగే ఇక్కడ మనం పదకొండు అంటే ఏమిటో అర్థం తెలుసుకుందాం. పదకొండు అంటే పదకొండు ఇంద్రియాలు. పదకొండు ఇంద్రియాలు అంటే ఏమిటి? ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఒకటి మనస్సు. మొత్తం ఎంతైంది? ఐదు ప్లస్ ఐదు ప్లస్ ఒకటి. ఈ పదకొండు ఇంద్రియాల ద్వారా శ్రీకృష్ణ భగవానుని సేవలో మనందరం కూడా పూర్తిగా నిమగ్నం అవ్వాలన్నమాట. ఉపవాసం చేయటము అంటే చూడండి, మనం రోజు మన శరీరానికి ఆహారం, నిద్ర అనేవి ఇస్తూ ఉంటాం కదా. కానీ ఈ ఉపవాసం రోజున ఏం చేయాలంటే మనకి కావలసినటువంటి ఆహారం, నిద్ర, ఈ అవసరాలని ఆ రోజు మాత్రం పక్కకు పెట్టాలి. పక్కకు పెట్టి ఏకాదశి రోజు వ్రతం అంటే ఉపవాసం చేస్తూ పదకొండు ఇంద్రియాలను అంటే మన మనసుతో కూడినటువంటి పదకొండు ఇంద్రియాలను భగవానుడి చరణ కమలాలకు అర్పించి సేవ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది ఏకాదశి ఉపవాసము అంటే.
వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశిని Mohini Ekadasi అంటారు. ఈ Mohini Ekadasi కథ గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు ధర్మరాజు కృష్ణుణ్ణి వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని గురించి అడిగినప్పుడు శ్రీకృష్ణ భగవానుడు, పూర్వకాలంలో నువ్విప్పుడు నన్ను ప్రశ్నించినట్లుగానే శ్రీరామచంద్రుడు కూడా వశిష్ఠ మహామునిని ఈ వ్రతం గురించి అడిగాడు. స్వామి, ఏ వ్రతం చేస్తే సమస్త పాపాలు నశించి మానవులందరూ దుఃఖం నుండి బయటపడి సుఖ సంతోషాలతో జీవిస్తారు అని. అప్పుడు వశిష్ఠ మహాముని, నీ నామం స్మరణ చేయడం వలన మానవులందరూ పవిత్రులవుతారు, శుద్ధులవుతారు. కానీ లోకులందరికీ హితకారకమైన ప్రశ్న వేశావు. వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని Mohini Ekadasi అంటారు. ఈ వ్రత కథని చెప్తాను అని కథ చెప్పడం మొదలుపెట్టాడు వశిష్ఠ మహాముని. సరస్వతి నది రమణీయ తీరంలో భద్రావతి అనే సుందరమైన నగరం ఉంది. ఆ నగరానికి రాజు ద్యుతిమానుడు. ఈ రాజు చంద్రవంశంలో జన్మించినవాడు, సత్యవాక్య పరిపాలకుడు. ఆ నగరంలో అలాగే ఒక వైశ్యుడు, అత్యంత ధనవంతుడు, ధన ధాన్యాలతో విలసిల్లుతూ ఉండేవాడు. అతని పేరు ధనపాలుడు. అతను విష్ణుమూర్తి పరమభక్తుడు, పవిత్రుడు. తన ధనంతో పుణ్యకర్మలు చేస్తూ ఉంటాడు. బావులు త్రవ్వించడం, రహదారులు వేయించడం, చెట్లు నాటించడం, అన్నదాన సత్రాలు నిర్మించడం, ఇలాంటివెన్నో కార్యక్రమాలు చేస్తూ బీదలకి అన్నదానం కూడా చేస్తూ ఉండేవాడు. ఇలా అన్ని విషయాల్లో అందరికీ సహాయం చేస్తూ ఉండేవాడు. అతనికి ఐదుగురు పుత్రులున్నారు. సుమన, ద్యుతిమాన్, మేధావి, సుకృత్, దుష్టబుద్ధి. ఐదవ వాడైన దుష్టబుద్ధి పేరుకు తగినట్లే అన్యాయాలకి అక్రమాలకి పాల్పడుతూ ఉంటాడు. చెడు సహవాసాలు, వేశ్యలతో తిరగడం, దుర్వ్యసనాలకు అలవాటు పడటం లాంటి పెద్ద పెద్ద పాపాలు చేస్తూ తండ్రి సంపాదించిన ధనాన్ని ఖర్చు పెడుతూ ఉంటాడు. తండ్రి ధనపాలుడు దుష్టబుద్ధి చేస్తున్న పాపాలను చూస్తూ సహించలేక ఇంటి నుండి వెళ్ళగొడతాడు. దుష్టబుద్ధి అటు ఇటు తిరుగుతూ ఆకలి దప్పులతో బాధపడుతూ విధి లేక దొంగతనాలు చేయడం ప్రారంభించాడు. దొంగతనం చేయడంలో నైపుణ్యం లేకపోవడం వల్ల భటులకు పట్టుబడ్డాడు. ధనపాలుని కుమారుడు అని దయదలిచి భటులు వదిలిపెడతారు. మళ్ళీ మళ్ళీ దొంగతనాలు చేస్తుంటే భటులు పట్టుకుని రాజు వద్దకు తీసుకువెళ్తారు. రాజు అతనికి దేశ బహిష్కరణ శిక్ష విధిస్తాడు. దుష్టబుద్ధి రాజ్యం వదిలి అడవుల్లో తిరుగుతూ ఆకలి దప్పులకి తాళలేక పశువుల్ని పక్షుల్ని చంపి పచ్చి మాంసాన్ని తింటూ ఉండేవాడు. ఆ విధంగా కొంతకాలం గడిచాక ఒకరోజు నదిలో స్నానం చేసి తడి వస్త్రాలతో వస్తున్న కౌండిన్యముని దర్శనం లభించింది. ముని తడి వస్త్రాల నుండి జాలువారిన పవిత్రమైన జలం దుష్టబుద్ధి మీద పడ్డాయి. ఆ జలపు మహిమ వలన దుష్టబుద్ధి మనసులో మార్పు కలిగి కౌండిన్యముని ఆశ్రమానికి వెళ్ళి మునికి దండ ప్రణామాలు అర్పించాడు. ఓ మునివర్య, నేను మహాపాపిని, మేరు పర్వతాన్ని తలదన్నే పాపాలు చేశాను. నా పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకుంటున్నాను. దయచేసి ఎలాంటి వ్రతం చేస్తే నా పాపాలు నశిస్తాయో ఆ ఉపాయం నాకు తెలియచేయండి అని దీనంగా అర్థించాడు. ఆ ముని వైశాఖ మాసం శుక్లపక్షంలో Mohini Ekadasi రాబోతోంది. అది పుణ్యప్రదమైంది. జన్మ జన్మల నుండి చేసిన పాపాలన్నిటినీ దగ్ధం చేస్తుంది. ఆ వ్రతం చెయ్యి, నీ పాపాలన్నీ పటాపంచలవుతాయి అని చెప్పి ఆశీర్వదించాడు. ముని ఉపదేశాన్ని అనుసరించి దుష్టబుద్ధి Mohini Ekadasi వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించాడు. ఆ వ్రత మహిమ వలన సర్వ పాపాలు నశించి నిర్మలమైన మనస్సుతో గరుడ వాహనాన్ని అధిరోహించి భగవంతుని లోకానికి వెళ్ళిపోయాడు దుష్టబుద్ధి. ఈ విధంగా ఈ వ్రతం చాలా పవిత్రమైంది, ఉత్తమమైంది. ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో ఆ వ్రతం ఆచరించిన వారికి పుణ్యఫలం లభిస్తుంది. ఎంతో ఐశ్వర్యం, సుఖము, శాంతి అన్నీ లభిస్తాయి. సర్వ పాపాలు కూడా నశించిపోతాయి. అలాగే ఈ వ్రత కథ వినడం వలన, చదవడం వలన వెయ్యి గోవులు దానం చేసిన పుణ్యం లభిస్తుంది. అలాగే అన్ని పాపాల నుండి మానవులందరూ ముక్తి పొందుతారు. ఈ వ్రత ప్రభావం వలన మోహజాలం, పాతకాల నుండి రక్షింపబడతారు. సుఖము, శాంతి కూడా పొందుతారు అని చెప్పి వశిష్ఠముని శ్రీరామునికి ఈ కథని తెలియచేశారు. ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు ఆ కథని ధర్మరాజుకి తెలియచేశాడు. మనం కూడా ఏకాదశి వ్రతం ఆచరించి పాపాల నుండి, మాయా మోహాల నుండి బయటపడి మన జీవన పరమ లక్ష్యమైనటువంటి భగవానుని భక్తిని పొందుదాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే పవిత్రమైన మంత్రాన్ని జపం చేస్తూ, సంకీర్తన చేస్తూ భగవంతుని సన్నిధిలో ఈ ఏకాదశి రోజు ఉపవాసం చేస్తూ గడపాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరందరూ ఎలా ఉన్నారు? ఆనందంగా, సంతోషంగా నవ్వుతూ ఉన్నారని అనుకుంటున్నాను. హరే కృష్ణ.